రాబోతున్న సీజన్లో పత్తి వేయాలనుకున్న రైతులకి టాప్ టెన్ వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. ఏది వేసుకున్నా కానీ రైతులకి దాదాపు ఎకరాకి పద్నాలుగు క్వింటాల నుంచి స్టార్ట్ చేసినైతే పదహారు పద్దెనిమిది క్వింటాలకి దిగుబడి చేసే అవకాశం ఉంది. పత్తి వెరైటీ గురించి అనుభవం నుండి శేఖర్ అని చెప్పుకోవచ్చు. యువకుడు అన్ని వెరైటీస్ గురించి రైతు స్థాయిలో ఎంత దిగుబడి వచ్చిందని చూశాడు. శేఖర్, ఇది టాప్ వన్లో ఏం వెరైటీ ఇది?
యుఎస్ అగ్రిసీడ్స్ వాళ్ళది సెవెన్ జీరో సిక్స్ సెవెన్.
ఆహా, ఇది ఒకటి. ఓకే, నెక్స్ట్.
క్రిస్టాల్ కంపెనీది C C H three six nine.
Okay, ఇది ఒక వెరైటీ. నెక్స్ట్
Nuzvid seeds వాళ్ళది ఆద్య, అది కూడా బాగుంది.
ఆద్య, ఇది కూడా బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ రాశి కంపెనీది రాశి షిఫ్ట్.
రాశి షిఫ్ట్. నెక్స్ట్ ఇంకా
క్రిస్టాల్ కంపెనీది సదానంద్.
సదానంద్, ఈ వెరైటీకి చాలా ప్రాముఖ్యత ఉంది. Next
next royal seeds వాళ్ళది రణధీర్.
Randhir. Okay, next
ఈ తులసి కంపెనీది Akira.
Akira. Next
Veda seeds వాళ్ళది Dharma gold.
Dharma gold. Okay, next
Mahyco వాళ్ళది ధన్దేవ్ ప్లస్, Dhandev plus.
Mahyco వాళ్ళది Dhandev plus. Okay, next
Veda seeds వాళ్ళది ప్లాటినం.
ప్లాటినం. ఈ టాప్ టెన్ మొత్తం ఈ పది రకాల వెరైటీస్ అన్న టాప్ టెన్. ఈ టాప్ టెన్ వెరైటీస్లలో ఏది అసలు రైతులు సాగు చేసుకున్నా కానీ నూట ఇరవై రోజుల పంట ఉంటుంది. అన్ని నాలుగు నెలల క్రాప్ అని చెప్పుకోవచ్చు. ఏది సాగు చేసుకున్నా యావరేజ్గా పన్నెండు క్వింటాలు స్టార్ట్ చేసేది హైయెస్ట్ పద్దెనిమిది క్వింటాల్లోకి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఏదైనా మీరు నచ్చిన విత్తనాన్ని సాగు చేసుకోవచ్చు. ఒక వరుస సాగు చేసినట్లయితే ఎకరాకి మూడు ప్యాకెట్లు, అదే రెండు వరుసల విధంగా సాగు చేసుకున్నట్లయితే నాలుగు ప్యాకెట్లు పట్టే అవకాశం ఉంటుంది.